ఉప్పల్ పోచమ్మ దేవాలయంలో కురుమ యువ చైతన్య సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర కమిటీ సమావేశంలో అన్ని జిల్లాల నాయకులు కలిసి నూతన రాష్ట్ర కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అన్ని జిల్లాల నాయకులు కలిసి కుండే వెంకటేష్ కురుమాని రాష్ట్ర అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా గొరిగే నరసింహ కురుమ, గౌరవ సలహాదారులుగా కౌడే పోచయ్య కురుమ, గౌరవ న్యాయ సలహాదారులుగా నోముల ప్రసన్న కుమార్ కురుమ ఆధ్వర్యంలో నూతన రాష్ట్ర కమిటీని నియమించడం జరిగింది. ప్రతి 2 సంవత్సరాలకు ఈ విధంగా కమిటీ ఎన్నుకోవడం జరుగుతుంది. ఈసారి కూడా పెద్దల ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నిక అనంతరం కేవైసీఎస్ భవిష్యత్తులో కులం కోసం పనిచేస్తుంది అని, తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడా ఎలాంటి సమస్య ఉన్నా తప్పకుండా కేవైసీఎస్ నిలబడుతుంది అని రాష్ట్ర నాయకులు పేర్కొన్నారు.
జై కుర్మా, జై కేవైసీఎస్, జై కేవైసీఎస్, వర్ధిల్లాలి కుర్మల ఐక్యత, జై కుర్మల ఐక్యత, వర్ధిల్లాలి కుర్మల ఐక్యత.
ఈరోజు కురుమ యువ చైతన్య సమితి నూతన రాష్ట్ర కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ప్రస్తుతము నేను ఇప్పటి వరకు గొరిగ నరసింహ కుర్మ నేను అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది. ఈ రోజు నుండి కుండే వెంకటేష్ కుర్మ గారు రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర కమిటీగా ఎన్నుకోబడిన వర్కింగ్ ప్రెసిడెంట్ కానుగంటి వెంకటేష్ గారికి, జనరల్ సెక్రటరీ, మిగతా రాష్ట్ర బాడీకి అందరికీ నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, కేవైసీఎస్ స్థాపించి 6 సంవత్సరాలలో ఇప్పటికీ ముగ్గురు అధ్యక్షులు మారడం జరిగింది. ఇది 4వ అధ్యక్షుడు. రాబో రోజుల్లో నూతన ఉత్తేజంతో కురుమల సమస్యపై కొట్లాడి కురుమల ఐక్యతకు, కురుమల అభ్యున్నతికి కేవైసీఎస్ తోడ్పడుతుందని ఇప్పటి వరకు అధ్యక్షునిగా పనిచేసిన నేను తన కేవైసీఎస్ వెంట ఉంటూ నా సహాయ సహకారాలు అందిస్తూ, సలహాలు సూచనలు ఇస్తూ కేవైసీఎస్ ముందుకు పోవడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ మరొకసారి నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై కుర్మ.
కుండ వెంకటేష్ కుర్మ, నేను గత కేవైసీఎస్కు రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేశాను. ఈ కుర్మ యువ చైతన్య సమితి తరపుగా రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేశాను. ఈరోజు నేను చేసిన సేవల్ని, నేను చేసిన పనిని గుర్తించి మన కేవైసీఎస్ సైనికులు, మన కుల బాంధవులందరూ నన్ను ఒక గౌరవ అధ్యక్షునిగా, అధ్యక్షునిగా నన్ను నియమించారు. అదే గౌరవ అధ్యక్షునిగా నియమించినందుకు ముఖ్యంగా వాళ్లకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నా పైన ఉన్న నమ్మకంతో వీళ్ళు నాకు అధ్యక్ష పదవి ఇచ్చినందుకు నేను కుర్మల పక్షాన ఎట్టి పరిస్థితుల్లోనూ పోరాడతానని ముఖ్యంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనకు గత 6 సంవత్సరాల నుంచి కేవైసీఎస్ ఆవిర్భావం నుంచి ఎన్నో డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ ఏంటంటే మన దొడ్డి కొమర విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టాలని, కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ముఖ్యంగా డిమాండ్స్ ఉన్నాయి. అలాగే జనగామ జిల్లాకు దొడ్డి కొమర జిల్లాగా ప్రకటించాలని డిమాండ్స్ ఉన్నాయి. ఈ డిమాండ్స్ను ముందుకు తీసుకుపోయి మన కుర్మలకు న్యాయం చేయాలనే దిశగా నేను పోరాడతానని ఈ మన కేవైసీఎస్ కుల బాంధవుల తరపుగా ముఖ్యంగా మనవి చేస్తున్నాను. అంతేకాదు, నా ఎన్నికకు సహకరించినటువంటి కుల బాంధవులకు ఈ ఎన్నిక తర్వాత కూడా నేను గత ఇప్పుడు 2 సంవత్సరాల తర్వాత కూడా నేను ఈ కొనసాగుతాను. కనుక ఈ 2 సంవత్సరాల్లో మన ఇక్కడున్న రాష్ట్ర అధ్యక్షులు కానీ, మన రాష్ట్ర కార్యదర్శి కానీ, కోఆర్డినేటర్ కానీ అందరూ నన్ను సహకరించి ఒక్కొక్కరు ఒక సిపాయిలాగా పనిచేసి ఇక్కడికి వచ్చిన మన వీళ్ళు కోఆర్డినేటర్లు, కుల బాంధవులందరూ ఇక్కడికి వచ్చిన స్వచ్ఛందంగా వచ్చారు కనుక వీళ్ళందరూ ఒక 100 కుల సైనికులతో సమానం కనుక వీళ్ళందరూ మనకు ఒక సైనికులుగా పనిచేయాలని ముఖ్యంగా నా యొక్క టీంకు మనవి చేయించుకుంటున్నాను. జై కుర్మా, జై కేవైసీఎస్.
ఈరోజు ముఖ్యంగా కేవైసిఎస్ అనగా కుర్మ యువ చైతన్య సమితి రాష్ట్ర ప్రక్షాళన కమిటీ ఈరోజు నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా కుర్మల అస్వస్థను, అదేవిధంగా కుర్మల పోరాటానికి అనుగుణంగా ఈ కేవైసిఎస్ మొదలైంది. అదేవిధంగా ప్రతి 2 సంవత్సరాలకు ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుతుంది. ఇట్టి ఈరోజు కూడా ఈ సంవత్సరం 2025 సంవత్సరం రోజున కూడా కొత్తగా నూతనంగా ఎన్నుకున్నది కుండే వెంకటేష్ గారిని ఎన్నుకోవడం జరిగినది. గతంలో కూడా ఎన్నుకున్న అధ్యక్షులు కానీ, ఉపాధ్యక్షులు కానీ, ఇతర రాష్ట్ర నాయకులు కానీ దానికి ఎంతో పాల్గొని మద్దతుగా పలికి కుర్మ యువ చైతన్య సమితిని ఎంతో ముందుకు తీసుకెళ్లారు. కుర్మలకు ఏ సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు కలిగినా తెలంగాణ రాష్ట్రంలో అందరికంటే ముందుండి ఈ కేవైసిఎస్ ఎంతో మందికి సహాయం చేసింది. అదేవిధంగా నూతన అధ్యక్షుని కూడా ఈ కేవైసిఎస్ తరపున కుర్మలకు ఎక్కడ జరిగినా, గొర్రెల కాపులకు ఎలాంటి జాడులు జరిగినా, ఎలాంటి విషయాలు సంబంధం జరిగినా, సమస్యలు తలెత్తినా సరే ముందుండి కుర్మలకు సహాయం చేసే విధంగా ఈ కేవైఎస్ తరపు ఎల్లప్పుడూ ఉండాలనేది మనం కోరుకుంటున్నాం.
కేవైసీఎస్ ఈరోజు జరిగిన రాష్ట్ర కమిటీ ఎన్నికల్లో నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించినందుకు రాష్ట్ర కమిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా గత 6 ఏళ్లుగా కేవైసీఎస్ కోసం ఏ విధంగా కృషి చేస్తున్నామో ముందు ముందు కూడా అదే విధంగా కేవైసీఎస్ కోసం పనిచేస్తామని, ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోకుండా కులం కోసం సేవ చేస్తామని తెలియజేస్తూ జై కుర్మ.
ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రం మొత్తము గర్వించదగ్గ విషయం ఏంటంటే ఈరోజు మన కేవైసీ కుర్మ యువచైతన్య సమితి రాష్ట్ర కమిటీ ఎన్నుకోవడం జరిగింది.
నేను ఈ ఉపాధ్యక్షుడు ఎన్నుకోవడం జరిగింది. ఇక నుంచి మేము రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో కురుమల గురించి కొట్లాడి ఖచ్చితంగా ప్రతి జెడ్పీటీసీ అయినా ఎంపీటీసీలైనా ఖచ్చితంగా ఏ పార్టీలో ఎవరున్నా ఖచ్చితంగా వాళ్ళకు ఇప్పుడు ఈ కమిటీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యులు కూడా ఎవరైతే వదలో ఆ జిల్లాలలో ఖచ్చితంగా, ఎందుకంటే ప్రెస్ మీట్లు పెట్టి ఖచ్చితంగా కురుమలకు న్యాయం జరగాలని, ఎందుకంటే ఇన్ని రోజులు అందరు రాజకీయంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న ముందుకు మంచి తీసుకుపోవాలని మేము భావించుకుంటూ ముగిస్తున్నాను.
నా పేరు కొత్తూరు చంద్రమౌళి కుర్మ. ఈరోజు 2025 గాను నూతన కమిటీ ప్రక్షాళన చేసి నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీ అధ్యక్షులుగా వెంకటేశన్న గారికి, అలాగే నాతోటి మిత్రబృందానికి మొత్తం ఆర్థిక శుభాకాంక్షలు. అదేవిధంగా కుర్మల యొక్క అస్తిత్వాన్ని కాపాడడం కోసం, కుర్మల యొక్క డిమాండ్లను ముందుకు తీసుకుపోవడం కోసం, కుర్మల మీద జరుగుతున్న అఘాయిత్యాలను ఎదిరించి పోరాడడం కోసం, అలాగే దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టడం కోసం, అలాగే జనగామ జిల్లాకు దొడ్డి కొమరయ్య పేరు పెట్టడంలో కూడా ఈ పోరాటం ఖచ్చితంగా మేము అధ్యక్షుల వారికి వెన్నంటే ఉండి ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పేసి, అలాగే మా యొక్క ఆధ్వర్యంలోనే తప్పనిసరిగా ఈసారి ఈ యొక్క డిమాండ్లను నెరవేర్చుకుంటామని చెప్పేసి నమ్మకంతో ఈ మా ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై కుర్మా, జై కేవైసిఎస్.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. కుర్మల ఐక్యత. జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా.